ఎగ్జామ్కి ఎగ్జామ్ కూడా గ్యాప్ లేదు సార్, పెట్టుకుంటూ వచ్చిర్రు. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటిదంటే అట్లీస్ట్ ప్రభుత్వం మారితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు ప్రతి ఒక్కరు వాళ్ళ చేత అమ్మ నాన్న కాళ్ళు పట్టుకొని ఎవరు ఏం నిరుద్యోగుల తరపున ప్రతి ఒక్కరు బస్సు యాత్రలు ఇవన్నీ చేసినాం సార్. అట్లీస్ట్ మాకు అడుగుతుంది మేము ఏం సార్, Group 2 Group 3 పోస్టులు పెంచి మాకు మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన ప్రతి వేదికలో చెప్పింది కదా సార్ రేవంత్ రెడ్డి సార్, ఈ సిచ్యువేషన్ ఉంది అని. కొంతమంది అంటే నేను చెప్పొద్దు సార్, కొంతమంది మాకు అగెనెస్ట్గా అంటే యాంటీగా వద్దు మాకు అదే ఎగ్జామ్ కండక్ట్ చేయొద్దని మేము చెప్తలేదు సార్, కండక్ట్ చేయండి, బట్ ఏంటంటే పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ చాలామంది మాకు బెదిరించి కాల్ చేసి మీరు ఎందుకు అంటే పోస్టులు ఎందుకు తర్వాతలా చూసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. బట్ మేము ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినాం సార్. ఇక్కడ హైదరాబాద్ సిటీ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇలాంటి పరిస్థితిలో వచ్చి తింటున్నామో లేదో కూడా మాకు తెలియదు, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నామో తెలియదు. అమ్మ నాన్న ఇస్తే మేము ఇంత దూరం వస్తున్నాం, ఆలోచించాలి కదా ప్రభుత్వాలు. ఒక్కటే సార్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇన్ని రోజులు మీరు అన్నీ చేసుకుంటూ వచ్చారు, అట్లీస్ట్ నిరుద్యోగుల తరపున మాకు పోస్టులు పెంచి మాకు కొంచెం న్యాయం చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం సార్.